శ్రీకాకుళం జిల్లా సహజ నీటి వనరులు ఉన్న ప్రాంతం. కానీ నీటిని ఒడిసిపట్టే మార్గం మాత్రం లేదు. వంశధార జలాశయం ఉన్నా రైతులు నీటి కోసం ఆకాశం వైపు చూడాల్సి వస్తోంది. కుడి, ఎడమ ప్రధాన కాలువల షట్టర్లు దశాబ్దాలుగా మరమ్మతులకు నోచుకోకపోవడమే దానికి కారణం. రెండు వేల ఏడులో షట్టర్ల ఏర్పాటులో అవకతవకలు జరిగాయంటూ సీబీఐలో ఉన్న కేసు తేలట్లేదు. రైతులకు పట్టిన శాపం వీడట్లేదు. రైతులు పడుతున్న ఇబ్బందులపై ETV ఈనాడు పరిశీలనాత్మక కథనం.
శ్రీకాకుళం జిల్లా హిరమండలం వద్ద వంశధార నదిపై గొట్టా బ్యారేజీని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రారంభించి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పూర్తి చేశారు. కుడి కాలువ కింద అరవై మూడు వేల ఎకరాలు, ఎడమ కాలువ కింద సుమారు లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించేలా నిర్మించారు. ఈ రెండు కాలువల మీద రెండు వేల నూట ఇరవై మూడు షట్టర్లు ఉన్నాయి. కాలువల నిర్వహణ, సాగునీటికి ఇబ్బంది లేకుండా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని రెండు వేల ఏడులో నూతన షట్టర్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. వీటిని రెండు ప్రధాన కాలువల పరిధిలోని వంద డిస్ట్రిబ్యూటర్లు, వీటి నెట్వర్క్ ఛానళ్లకు, అలాగే చెరువుల వద్ద షట్టర్లు, కాలినడక వంతెనల వద్ద ఏర్పాటు చేయాలనుకున్నారు. దీనికోసం యాభై ఎనిమిది కోట్లతో రెండు వేల ఒక వంద పనులు మంజూరు చేశారు. షట్టర్ల పనుల్లో అవకతవకలు జరిగినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. షట్టర్ల ఏర్పాటుకు సంబంధించి పరికరాలు తీసుకురాకుండానే తెచ్చి పనులు చేసినట్లు దస్త్రాల్లో చూపి సొమ్ము తీసుకున్నారు. సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలకు పైగా విలువైన పరికరాలు లేవని తేల్చారు. అప్పట్లో Vamsadhara project chief engineer, S E, E E, D E సహా మొత్తం ముప్పై మూడు మంది అధికారులను సస్పెండ్ చేశారు. కేసును రెండు వేల పదకొండులో సీఐడీకి బదిలీ చేశారు. ప్రస్తుతం విశాఖ సీఐడీ కోర్టులో విచారణలో ఉంది. ఇది తేలితేనే డిస్ట్రిబ్యూటర్లు, చెరువులకు సంబంధించి షట్టర్ల పనులు ముందుకు కదిలే పరిస్థితి నెలకొంది. దీంతో సుమారు పదహారేళ్లుగా కాలువలను గాలికొదిలేశారు.
అప్పుడు పెద్ద కుంభకోణం జరిగింది, చాలా కోట్ల రూపాయలు. అప్పుడు ముప్పై మూడు మంది ఇంజనీర్లు సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అందులో చనిపోవడం కూడా జరిగింది. కానీ ఈ రోజు ఆ షట్టర్ సంబంధించిన కొన్ని రికవరీ చేసి ఆఫీసులో ఉన్న ఆ షట్టర్ల సీట్లన్నీ తుప్పు పట్టిపోయి ఉన్నాయి. మేము చాలా సార్లు కూడా ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆ షట్టర్ల తాలూకా కేసుని ముందు క్లోజ్ చేస్తే మాకు ఇక్కడ బాగు చేసుకోవడానికి ప్రభుత్వం కూడా మంజూరు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఒకప్పుడు ఇదే పోలాకి ఛానల్లో నీరు కానీ చూసేటప్పుడు గోదావరి జిల్లాలో కూడా పనికిరానంత విధంగా ఉండేది. అటువంటిది ఇప్పుడు మేమయ్యానంటే ప్రాజెక్ట్ కట్టిన తర్వాత దానివల్ల లాభం లేకుండా హీనాతి హీనంగా బ్రతుకుతున్నాం మేము. ఇప్పుడు వర్షం పెడతామో పండుతుంది, లేకపోతే లేదు. ఇది మా పరిస్థితి. ఈ షట్టర్స్ కుంభకోణం ఏమైనా సరే గవర్నమెంట్ యాక్షన్ తీసుకుని కోర్టులోనూ మరొక విధంగా మరొక విధంగా తేలిస్తే తప్పించి మాకన్నా పంటలు పండే పరిస్థితి మళ్ళీ.
షట్టర్లు లేకపోవడంతో కాలువల్లోకి సాగునీరు విడిచిపెట్టినప్పుడు సమీపంలోని పంట పొలాల్లోకి వచ్చి ముంపునకు గురవుతున్నాయి. నీటిని మళ్లించడానికి ఇసుక బస్తాలు, గడ్డిమోపులు, చెక్కలు అడ్డుగా పెడుతున్నారు. మరోవైపు షట్టర్ల కేసు కోర్టులో ఉండటంతో కోట్లు వెచ్చించి తీసుకొచ్చిన పరికరాలు నర్సన్నపేట డివిజన్లోని వంశధార కార్యాలయంలో వృధాగా పడి ఉన్నాయి. వీటిలో కొంత ఇనుము చోరీకి గురికాగా మరికొన్ని విడిభాగాలు తుప్పు పట్టిపోతున్నాయని రైతులు చెబుతున్నారు.
ఆ షట్టర్లు అనేది సిబిఐ నుంచి మాకు కొంత రిలీఫ్కి ఇస్తే రైతులు అందరూ చేయించుకోవడమా లేదా గవర్నమెంట్ చేయించడమా చేయిస్తే నీరు ఫ్లెక్సీగా ప్రతి సెంటుకి అందుతుంది నీరు. లేకపోతే నీరు అందే పరిస్థితుల్లో లేవు. మన ఎమ్మెల్యే గారి దృష్టిలో మేము పెట్టాము, ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి మాట్లాడతామన్నారు. అది ముందు అయితే ప్రతి రైతుకి నీరు అందుతుంది. ఎందుకంటే నీరు వేస్ట్ పొలాలకు వెళ్ళిపోతుంది. ఈ పూడికలు తీయాలా, పూడికలు తీస్తే కొంత వస్తుంది. ఆ షట్టర్లు మూస్తే కదా మనకు వస్తాయి.
అధికారులు అటు కాంట్రాక్టులు అందరూ కూడా చాలా చక్కగా ఉన్నారు. పేరుకే కేసులు అనేసి అనిపించుకుంటారు తప్ప కూడా వాళ్ళు బాగానే తిరుగుతున్నారు, చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారు, హాయిగా ఉన్నారు. పోయింది ఏంటంటే రైతాంగం. ఇప్పటికైనా సరే వాళ్ళ మీద చర్యలు లేవు, కేసులు ఉన్నాయని చెప్పేసి రిపేర్ చేయనివ్వడం లేదు అధికారులు. కూటమి ప్రభుత్వం అయినా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటూ ఇతర రైతాంగానికి ఉపయోగం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
షట్టర్లు లేక సాగునీటికి రైతులు పడుతున్న ఇబ్బందులను ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినట్లు ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి తెలిపారు.
కోర్టులో పెండింగ్ ఉందనే ఆలోచనతో నేటి వరకు ప్రభుత్వం దాని గురించి షట్టర్స్ ని మరామతులు చేయడం కానీ మార్చడం కానీ చేయకపోవడం వల్ల రైతాంగం చాలా ఇబ్బంది పడిపోతున్నారు. చివరి భూములు నీరు అందక అసెంబ్లీలో కలిపి దాని మీద ప్రస్తావించాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి కలిపి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మా ప్రయత్నం చేస్తున్నాం. కనీసం అక్కడ ఉండిపోయిన మెటీరియల్ కలిపి సీజ్ చేసి ఉంచిన మెటీరియల్ని తిరిగి వాడుకొని, ఇప్పటికే చాలా వరకు పాడు అయిపోయినాయి, ఉండి మెటీరియల్ అయినా వాడుకుంటే ఫలితం ఉంటుంది. ప్రభుత్వం దీని మీద స్పందించాలని ఒక రైతుగా కలిపి నేను కోరుకుంటున్నాను.
ప్రాజెక్టు పరిధిలో కాలువలపై అత్యవసరంగా ఏడు వందల వరకు షట్టర్లు అమర్చాలని రైతులు చెబుతున్నారు. ఎల్ఎంసీ పరిధిలో పన్నెండు వందల ముప్పై నాలుగు, ఆర్ఎంసీ పరిధిలో ఆరు వందల డెబ్బై ఐదు చెరువులు ఉన్నాయి. వీటికి షట్టర్లు ఏర్పాటు చేయాలంటున్నారు.